లాకర్లలో ఆస్తులు రూపాయలు ఐదు కోట్ల పైనే. నీటిపారుదల ఈఈ nune sridhar బ్యాంకు లాకర్లలో ఆస్తుల పత్రాలు, ఆభరణాలు నేటితో ముగియనున్న కస్టడీ. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో ఆరు ఏడు ఎనిమిది పనులను పర్యవేక్షించిన నీటిపారుదల శాఖ ఈఈ nune sridhar అక్రమాస్తుల చిట్టా పెరుగుతుంది. ఆదాయానికి మించి ఆస్తుల కేసులో ఏసీబీ అధికారులు అతన్ని అరెస్ట్ చేసిన సంగతి తెలిసింది. ఆ సమయంలో వందల కోట్ల విలువైన ఆస్తుల్ని గుర్తించిన అధికారులు కోర్టు అనుమతితో కస్టడీ తీసుకొని విచారిస్తున్న క్రమంలో మరికొన్ని ఆస్తుల్ని కనుగొన్నారు. జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న శ్రీధర్ను కోర్టు అనుమతితో ఏసీబీ అధికారులు ఐదు రోజుల కస్టడీకి తీసుకున్నారు. సోమవారం అతనిని బ్యాంకు లాకర్ను తెరిచారు. వాటిలో దొరికిన స్థిరాస్తుల పత్రాలు, బంగారం విలువ రూపాయలు ఐదు కోట్లకు పైనే ఉంటుందని అంచనా వేస్తున్నారు. దగ్గర దగ్గర ఈ nune sridhar అనేట ఆయన వందల కోట్లు సంపాదించిండు ఇరిగేషన్ ఇయ్యి. అంటే ఒక ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగి ఇన్ని వందల కోట్లు సంపాదించిండంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎంత సంపాదిస్తారు? వాళ్ళే పర్మిషన్లు ఇచ్చేటోళ్ళు, వాళ్ళే రాజు, వాళ్ళే మంత్రి, అన్నీ వాళ్ళే. ఇక వాళ్ళు ఎంత సంపాదించుంటారు? మరి ఒక్కొక్కళ్ళు ఏమంటారంటే కాళేశ్వరం ప్రాజెక్టే లక్ష యాభై వేల కోట్లు, లక్ష కోట్ల అవినీతి జరిగిందని అంటారు. ఇది ఎక్కడ అన్యాయం అని మాట్లాడతారు. వాస్తవానికి లక్ష యాభై ఆరు వేల కోట్ల ప్రాజెక్టు దాన్ని క్రియేట్ చేసుకుంటూ పోయారు. లక్ష కోట్ల అవినీతి జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం కడితే ఎంత అవుతుంది? ముప్పై ఆరు ముప్పై ఆరు వేల కోట్లు, నలభై వేల కోట్లు, యాభై వేల కోట్లు వేసుకో. వీళ్ళు ఏడికి తీసుకొచ్చారు? లక్ష యాభై వేల కోట్లకు తీసుకొచ్చారు. మరి లక్ష కోట్ల అవినీతి జరిగినట్ట కానట్ట? ఈ ఒక ఎంప్లాయీ మూడు నుంచి ఐదు వందల కోట్లు సంపాదించిందంటే మరి ఎంత అవినీతి జరిగి ఉంటుంది? మరి మిగతా ఎంప్లాయీస్, దాని మీద ఉన్న కాంట్రాక్టర్లు, కాంట్రాక్టర్లు అయితే పుణ్యానికి పనిచేయరు కదా, వాళ్ళు కంపల్సరీ ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ మిగిలేటట్టుగా పనిచేసేది. మళ్ళీ వాళ్ళ మీద మీరెంత వసూలు చేస్తారు? మీకెంత మిగిలాలి? కాంట్రాక్టర్ థర్టీ మిగిలంగా మరి మీకెంత మిగిలాలి? మరి ఎంత దాంట్లో ఎంత మిగిలితే మీరు దాన్ని గెటాన్ అవుతుంది అని చెప్పేసి మీ అంచనాలు మీకు ఉంటాయి కదా. అంటే ఈ లెక్కన ఖచ్చితంగా భారీ అవినీతి జరిగింది. కాకపోతే దీన్ని కూడా ఫోన్ ట్యాపింగ్ని ఎట్లా అంటే స్టెప్ బై స్టెప్ బై ఎట్లా తీసుకొస్తారో కాళేశ్వరం విచారణ కూడా పూర్తి ఆధారాలు సేకరించి ఈ దొంగలని ఖచ్చితంగా లోపలికి పంపాలి. తెలంగాణ సమాజంలో చాలామందికి తెలియదు తెలంగాణ ఎంత అవినీతి చేసిరు వీళ్ళు, ఎంత దోసుకున్నారు తెలంగాణ సంపద అనేది చాలామందికి తెలియదు. కొంతమంది తెలిసిన వాళ్ళు వాళ్ళకు వివరించుర్రి, గత ప్రభుత్వం ఎన్ని లక్షల కోట్లు తిన్నది, ఏం చేస్తున్నది. ఇప్పుడున్న కొంతమంది నిజంగా ఈ ఎవరైతే కార్యకర్తలు ఉంటారో వాళ్ళు ఎంతసేపు వాళ్ళు పబ్బం గడుపుకోవడానికి ఎవరు తింటలేడే అందరు తింటారు కదా జై జై అనుకుంటా వాళ్ళు ఎమ్మడి తిరుగుతున్నారు. సిగ్గుండాలి మీకు. మీ పైసలేరా నాయన తిన్నది, మీ పైసలు వెనకంగా తిని మీరే మళ్ళీ పోయి వాళ్ళకి జై కొడుతురు. సిగ్గుండాలి మీకు వాళ్ళకి జై కొట్టేటోళ్ళకి. నేను చెప్తున్నా, ఇంత ఘోరంగా అవినీతి చేసినోనికి వెనకంగా పోయి జై కొడుతురు. ఎవరు విచారణకు పోతే కూడా విచారణకు ఎమ్మడి పోయి జై అని జై కొడుతురు. సిగ్గుండాలి మీకు వాళ్ళకి జై కొడుతందుకు. అది తిన్నది ఓన్లీ మీయే ప్రజల పైసలే, తిన్నోనికి మళ్ళీ మీరే జై కొడుతురు. ఆయన సొక్కం పూస, పాలలాంటోడు ఆయన మచ్చయ్యొద్దు అని చెప్పేసి మాట్లాడుతారు. అన్ని లక్షల కోట్ల తిన్నోనికి వెనకంగా పోయి జై కొడుతందుకు సిగ్గుండాలి. కసంటోళ్ళకి జై కొడతారు మీరు. మీ సొమ్ము తిన్నోనికే మళ్ళీ మీరే పోయి మంచోడని జై కొడతారు. అంటే మీకు తెలియదు, అంటే ఇండైరెక్ట్గా ఎక్కడి నుంచి తిన్నారు ఏందనేది మీకు అర్థం కాక ఆ నాయకుల ఉబిల పడి ఏదో దావత్ ఇయ్యంగానే ఆ దావత్కు ఎంజాయ్ చేసి ఆయన జోబులకి వెళ్ళి పైసలు తీసి ఇచ్చినట్టుగా ఫీల్ అవుతారు మీరు. అది వదిలేయండి. అది వదిలేసి ఎంతసేపటికి తిన్నది ప్రజల సొమ్మే అని ఒకసారి ఆలోచించింది. ఆ ప్రజలల్లో మీరు కూడా భాగస్తులే. మీ సొమ్మే తిన్నాడు అనుకోరి, ఈ దొంగ ఇంత తిన్నాడా, మేము ఇన్ని రోజులు వీనికా చేయి కొడుతున్నది అని చెప్పేసి ఒక్కసారి ఆలోచించుకోరి. ఎన్ని లక్షల కోట్లు అప్పైంది, ఎంత దోసుక తిన్నారు, వాళ్ళకి ఎక్కడిది ఇంత ఘనము ఆస్తులు? ప్రతిపక్షంలో ఉండి కూడా ఈ రకంగా ఖర్చు పెడుతున్నారంటే ఎక్కడి నుంచి పెడుతున్నారు? సంపాదిస్తేనే కదా పెట్టేది. ఎందుకు ఆలోచన వస్తలేదు? చదువుకోలేదా? చదువుకున్నారుగా అంతో ఇంతో. ఆ చదువుకున్న వాళ్ళని ఆలోచించరు.